కొండేటి లక్ష్మమ్మ గారు, ఎన్ వెంకటరెడ్డి గారు ఆయన అన్న, సిద్ధారెడ్డి గారు వారి మేనమామ, వారికి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సత్కారం, ఘన సత్కారం. ఇప్పుడు తర్వాత సిరిపురం యాదయ్య కుటుంబాన్ని ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సత్కరిస్తారు. ఈ ఘట్టం అయితే మనల్ని ఎప్పుడు ఒడిపెడుతూ ఉంటుంది మన గుండెని. ఆ బిడ్డడు అసెంబ్లీ ముట్టడి రోజున అసెంబ్లీ ముట్టడి కాలిస్తే, యూనివర్సిటీ దగ్గర దిగ్బంధం జరిగితే, ఈ రాజ్య వ్యవస్థకి, ఆనాటి రాజ్య వ్యవస్థకి, సమైక్య రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని చెప్పి యూనివర్సిటీ గేట్ దగ్గర తనను తాను ఆహుతి చేసుకున్నాడు. ఆయన కుటుంబానికి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు సత్కరిస్తున్నారు.
సిరిపురం యాదయ్య కుటుంబం, శ్రీ శ్రీపురం మహేష్ గారు వారి బ్రదర్, అలాగే లక్ష్మమ్మ గారు, వారికి సత్కారం జరుగుతున్నది. ఇప్పుడు తర్వాత యాదిరెడ్డి కుటుంబాన్ని ముఖ్యమంత్రి గారు సత్కరిస్తారు. యాదిరెడ్డి మీ అందరికీ గుర్తున్నారు. ఆయన ఈ ఢిల్లీ ప్రభుత్వానికి కనువిప్పు కావాలని చెప్పి ఢిల్లీకి పోయి పార్లమెంటు ఎదురుగా చెట్టుకి ఉరివేసుకొని మరణించాడు. పెద్ద మంగళారం గ్రామస్తుడు, పార్లమెంట్ ఎదురుగా ప్రాణాలు విడిచాడు. ఆయన కుటుంబానికి సత్కారం జరుగుతున్నది. యాదిరెడ్డి కుటుంబానికి సంబంధించిన చంద్రమ్మ గారు తల్లి, ఓం రెడ్డి గారు వారి సోదరులు. ఇప్పుడు తర్వాత సువర్ణ, కావలి సువర్ణ, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ఇప్పుడు వనపర్తి జిల్లా కొత్తకోటలో ఆ అమ్మాయి మరణించింది. ఒక ఊరేగింపు సందర్భంలో తాను విషం తీసుకొని మరణించింది. ఇవన్నీ నిజానికి యాద్ చేసుకుంటే ఒకసారి గుండె బరువు ఎక్కిపోతుంది, కళ్ళు చెమరుస్తుంది. కావలి సువర్ణ కుటుంబాన్ని ముఖ్యమంత్రి గారు సత్కరిస్తున్నారు. అనేక మంది అమరులకు ప్రతినిధులు వీళ్ళు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లాలో అమరుల కుటుంబాలకు సన్మానాలు జరిగాయి. దాదాపుగా నాలుగు వందల పైన అమరుల కుటుంబాలకి ప్రభుత్వం ఆదుకున్నది, వారిని సన్మానించుకున్నది, సత్కరించుకున్నది, వాళ్ళ కుటుంబాలకి నగదు రూపేణా సహాయం చేసింది. అదేవిధంగా.